నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి తోటకూర పచ్చడి, క్యారెట్ లెమన్ రైస్ చేయబోతున్నానండి. వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు రైస్ తీసుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ రైస్ చల్లారే లోపల రైస్లోకి తాలింపు రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్ హీట్ ఎక్కిన వెంటనే 1 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే 1 స్పూన్ వరకు తాలింపు గింజలు, అలాగే గుప్పెడంతా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ పొట్టు తీసినటువంటి పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలు కూడా వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 గుప్పెళ్ళ వరకు నువ్వులు వేసుకొని ఈ నువ్వులు ఆయిల్లో చిటపట్లాడేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకుందాము. కరివేపాకు కూడా వేగిన తర్వాత వీటన్నిటిని మనము ప్యాన్లోనే ఒక సైడ్కి తీసుకొని ఈ ఆయిల్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. ఈ ఆయిల్లోనే పసుపు అనేది వేగాలి. ఇలా వేగిన ఈ పసుపు అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కలుపుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వెంటనే స్టవ్ని ఆపేసుకోవచ్చండి. ఇలా వేగినటువంటి వీటన్నిటిని చల్లారేంత వరకు ఒక సైడ్న పెట్టుకుందామండి. ఎందుకంటే చల్లారక ముందు వీటన్నిటిని మనము రైస్లోకి వేసి కలిపేస్తే ఆయిల్ హీట్ మీద ఉంటుంది, అలాగే ఆయిల్లో ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా హీట్ మీద ఉంటాయి కదండి. రైస్లోకి వేసుకుంటే రైస్ అనేది ఓవర్గా కుక్ అయిపోతుంది. అప్పుడు మనకి అన్నం అనేది ముద్ద ముద్దగా తగులుతుంది. కాబట్టి వీటి రెండింటిని మనము చల్లారేంత వరకు ఒక సైడ్న పెట్టేసుకుందాము. ఈలోగా మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ నేను ఒక ఫుల్ క్యారెట్ తీసుకొని వీడియోలో చూపించిన రీతిగా సన్నగా పొడుగ్గా తురుముకుంటున్నాను. ఇలా తురుముకున్న ఈ క్యారెట్ని ఒక పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఆ ఉల్లిపాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తరుక్కొని ఒక పక్కన పెట్టుకుందామండి. ఈలోగా మనకి రైస్ కూడా చల్లారిపోయింది. ఈ రైస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ రైస్కి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మొత్తానికి కలుపుకోవాలి. ఇన్ కేస్ ఎవరికైనా నెయ్యి అనేది ఇష్టం లేనప్పుడు ఈ ప్లేస్లో మనం బటర్ యూస్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న ఈ రైస్కి రెడీ చేసి పెట్టుకున్నటువంటి తాలింపు వేసుకొని కలుపుకోవాలండి. కలిపే ముందు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి.
నెక్స్ట్ 3 నిమ్మకాయలు. ఇవి సైజులో చిన్నవైతే 3 అండి, పెద్దవైతే 2 సరిపోతాయి. ఈ నిమ్మకాయ రసం కూడా రైస్లోకి పిండేసుకుందాము. అలాగే మనం తురుముకొని పెట్టుకున్నటువంటి క్యారెట్, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకుందామండి. ఇక్కడితో మనకి క్యారెట్ లెమన్ రైస్ రెడీ అయిపోయింది. చాలామంది లెమన్ రైస్లోకి అలాగే చింతపండు పులిహోరలోకి ఎక్కువగా గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి చేస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా తోటకూర పచ్చడి చేయబోతున్నానండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. తోటకూరలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, 4 టమాటాలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వీటన్నిటిని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి తోటకూర అండి. ఇక్కడ నేను 2 కట్టలు యూస్ చేస్తున్నాను. తోటకూరని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాము. నెక్స్ట్ కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నిటినీ వీడియోలో చూపిస్తున్న రీతిగా క్లోజ్డ్ వెజల్లోకి తీసుకోవాలండి. ప్యాన్లోకి కానీ బాండీలోకి కానీ తీసుకోకూడదు. వెజ్జీస్ అన్నీ వేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అలాగే తరిగి ఉంచుకున్నటువంటి తోటకూర కూడా వేసుకుందామండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూను పసుపు, అలాగే 1.5 స్పూను కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా, కాబట్టి కారం అనేది కొద్దిగా తక్కువగానే పడుతుంది. అలాగే 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా తీసుకున్న వీటన్నిటిని మనము కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఇన్ కేస్ ఎవరికైనా చింతపండు ఇష్టం లేదంటే దాని ప్లేస్లో 2 టమాటాలు ఎక్స్ట్రాగా తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటన్నిటిని మనము కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇందులో అంటే టమాటాలో నుంచి ఉల్లిపాయ అలాగే తోటకూరలో నుంచి వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది. మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలి, నేను ఆయిల్ వేసాను కానీ ఇక్కడ నేను వాటర్ అనేది ఒక్క చుక్క కూడా యూస్ చేయలేదు. కానీ చూడండి, ఈ వెజ్జెస్లో నుంచి వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అయింది. మరలా రిలీజ్ అయిన ఆ వాటరు మరలా ఈ వెజ్జెస్లోకే ఇంకిపోయేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి.
ఈ వెజ్జీస్ అనేవి ఉడుకుతూ ఉంటాయండి. ఈలోగా మనము ఈ పచ్చడిలోకి కావాల్సినటువంటి తాలింపు ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇక్కడ నేను 1 నుంచి 10 వరకు చిన్నులపాయలు తీసుకున్నానండి. వాటిని వీడియోలో చూపిస్తున్న రీతిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఈ చిన్నులపాయలు ఈ పచ్చడికి హీరో ఇంగ్రీడియంట్ లాంటిదండి. కాబట్టి ఈ చిన్నులపాయలని మిస్ చేయవద్దండి. అలాగని చిదిమి కూడా వేయకూడదండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి పంట కింద తగిలినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు తాలింపుకి వీటన్నిటిని మనం రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ వెజ్జీస్ అన్నీ ఉడికిపోయినాయి, దగ్గర పడిపోయినాయి అండి. వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలోనో రోట్లోనో వేసి గ్రైండ్ చేయకూడదండి. మనం పప్పుచారు చేసేటప్పుడు పప్పుని ఎలాగైతే పప్పు గుత్తితో మెదుపుతామో అలాగే ఈ పచ్చడిని కూడా మెదుపుకొని ఒక పక్కన పెట్టుకుందాము. రెడీ అయిన ఈ తోటకూర పచ్చడికి తాలింపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని దానికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే తాలింపు గింజలు, మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి చిన్నులపాయ ముక్కలు వేసుకొని, చిన్నులపాయ ముక్కలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తోటకూర పచ్చడిని వేసుకొని, ఆయిలు అలాగే ఆయిల్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ తోటకూర మొత్తం కలిసేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుంటే మనకి తోటకూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ తోటకూర పచ్చడి పులిహోరలోకే కాదండి, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే రోటీస్లో కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయవలసినటువంటి రెసిపీ ఇది. పులిహోర, క్యారెట్ లెమన్ రైస్, అలాగే తోటకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ రెండు విటమిన్స్ రిచ్ ఫుడ్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయవలసినటువంటి రెసిపీస్. ఓకేనండి, ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చితే ఈ రెసిపీస్ మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనండి, మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేస్తాను.